తతశ్చ ద్వాదశే మాసే చైత్రే నామమికే తిథౌ నక్షత్రే దితి దైవత్యే శౌచ సంస్థేషు పంచషు గ్రహేషు కర్కటే లగ్నే వక్పతాం బిందునా సహ ప్రోద్యమానే జగన్నాథం సర్వలోక నమస్కృతం అన్నారు. సర్వలోక నమస్కృతం, అన్ని లోకముల చేత నమస్కరింపబడేటటువంటి జగన్నాథుడైనటువంటి పరమేశ్వరుడు తతశ్చ ద్వాదశే మాసే చైత్రే నామమికే తిథౌ, నవమి తిథి నాడు చైత్రమాసంలో శుక్లపక్షంలో ఐదు గ్రహములు ఉచ్చస్థితిలో ఉండగా కౌసల్యాగర్భము నుండి ఆవిర్భవించాడు. పన్నెండు నెలలు తల్లి గర్భవాసం చేసి బయటికి వచ్చినటువంటి వాడు కాబట్టి పరిపూర్ణమైనటువంటి నరుడు. ఇప్పుడు ఆయన నరుడు. చిత్రం ఏమిటంటే ఆయన భార్య మాత్రం నరకాంత కాదు. సీతమ్మ తల్లి నరకాంత కాదు, ఆమె అయోనిజ. అందుకే ఆమెయే చెప్పుకుంది కొన్ని కొన్ని సందర్భాల్లో శ్రీరామాయణంలో ఆవిడ చెప్పుకుంది, నేను నరులు ఏ భోగాలు అనుభవిస్తారో ఆ భోగాలు అనుభవించానంది. అలా అంటే కొంచెం తేడాగా ఉండదా మాట? koteswara rao మీరు చాలా సుఖంగా ఉన్నారా అన్నారనుకోండి, నేను ఏదో ఊరు వెళ్ళాననుకోండి ఉపన్యాసానికి, వాళ్ళు నాకు ఏదో విడిదిచ్చి పాపం సంతోషంగా జాగ్రత్తగా చూశారు, koteswara rao మీరు సంతోషంగా ఉన్నారా ఇక్కడ అన్నారనుకోండి, ఓ నరులు అనుభవించే భోగాలన్నీ అనుభవించాను అన్నాను అనుకోండి, నేను నరుణ్ణి కానీ ఏంటి? సీతమ్మ తల్లి ఆ మాట అంది ఓ చోట, సు నేను నరులు అనుభవించే భోగాలు అనుభవించానంది. అంటే నేను నరకాంతని కాను అని చెప్పింది ఆవిడ. ఆమె నరకాంత కాదు, కానీ ఆమె నరకాంతగానే బ్రతికింది. ఎందుకు బ్రతికింది అంటే నరుడికి భార్యగా పాతివ్రత్య ధర్మాన్ని ఆవిష్కరించింది. అది సీతమ్మ తల్లి గొప్పతనం. కేవలం నరుడిగా పుట్టాడు రామచంద్రమూర్తి. అందుకే రామాయణం చదివేటటువంటి వాళ్ళు రాముడు దేవుడని రామాయణం చదివితే ఐదు నయా పైసలకి పనికిరాదు అనుష్ఠానానికి. రాముడు దేవుడని చదివితే, రాముడు దేవుడు కాబట్టి దశరథ పద్నాలుగేళ్ళు అరణ్యవాసం చేయమంటే చేశాడు. రాముడు దేవుడు కాబట్టి సీతావియోగాన్ని భరించాడు. రాముడు దేవుడు కాబట్టి రావణ సంహారం చేశాడు. రాముడు దేవుడు కాబట్టి తెల్లవారుజామున సంధ్యావందనం చేశాడు. నేను నరుడిని కాబట్టి ఎక్కడ చేస్తానంటే రామాయణం ఎందుకు పనికిరాదు. రాముడు నరుడే, ఆయన నరుడిగా కావాలని వచ్చాడు. నరుడిగా లేకపోతే రావణ సంహారం జరగదు. ఆయన చెప్పుకున్నాడు, నేను నరుణ్ణి, పదకొండు వేల సంవత్సరములు భూమండలం మీద ఉంటానని చెప్పుకున్నాడు. కాబట్టి రామాయణం చదివేటప్పుడు నరుడి కథ అని చదివితే రాముడు ఏం చేశాడో అవి చెయ్యడానికి దగ్గరగా ఉంటాయి. రాముడు దేవుడని రామాయణం చదివితే రామాయణంలో రాముడు చేసిన ఏ పని చెయ్యడానికి మనకి అందు అందుబాటులో ఉండేది కాదనేటటువంటి దూరం అయ్యే బుద్ధి లోపల నుంచి ప్రవేశిస్తుంది. అందుకే రామాయణం చదివినప్పుడు రాముడు నరుడనే రామాయణాన్ని చదవాలి.
కాబట్టి మహానుభావుడు నరుడిగా పుట్టాడు ఈ లోకంలో. నరుడిగా పుట్టినటువంటి వాడికి బుద్ధి సంస్కరింపబడాలంటే ఎవరి చేత సంస్కరింపబడుతుంది? గురువు చేత మాత్రమే సంస్కరింపబడుతుంది. అందుకే నరుడిగా వచ్చినవాడు తాను అఖిల శాస్త్రములు తెలిసిన వాడిగా ప్రవర్తించలేదు. అదే వామనమూర్తి అయితే ఇది నాకు నడవడి ఇది నాకు నడవడి ఇది ఎట్లు వక్క నింతు పూని ముప్పో కల పోవ నేర్తు అది నేర్తు ఇది నేర్తు అని ఏల చెప్పంగ నేర్పులన్నీయు నేనే నేర్తు అంటాడు. నాకు అన్ని శాస్త్రాలు తెలుసు అంటాడు, అన్ని విద్యలు తెలుసు అంటాడు. రాముడు అలా అనడు. అక్షరాభ్యాసం దగ్గర నుంచి ప్రతి విషయం గురువుగారి దగ్గర నేర్చుకున్నాడు. సర్వే వేదవిదాశూరాః సర్వే లోకహితేరతాః సర్వే జ్ఞానోపసంపన్నాః సర్వే సముదితా గుణైః. గురువుగారి దగ్గర అన్ని విద్యలు నేర్చుకోగలిగాడంటే గురువుగారు ఎందుకు నేర్పారు అంటే దశరథ మహారాజు గారి కొడుకు కాబట్టి నేర్పలేదు. ఎందుకు నేర్పారు అంటే కేవలం రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు ఈ నలుగురు యొక్క వినయాన్ని చూసి నేర్పారు. గురువు అనుగ్రహించడానికి కారణమేది అంటే వినయమొక్కటే. ఆ వినయము లేని నాడు గురువు దగ్గరికి చేర్చ చేర్చడు. అందుకే తాటకా సంహారం మారీచ సుబాహుల్లో మారీచుణ్ణి మానవాస్త్రం పెట్టి సుబాహుని సంహరించిన తర్వాత దేవేంద్రాదులు పొగిడినటువంటి రాముడు గురువుగారు పిలిచినప్పుడు మాత్రం గురువుగారి దగ్గరికి వెళ్ళి నిలబడి, మేము కింకరులం మీ దగ్గర నిలబడ్డాం గురువుగారు అన్నాడు తప్ప ఇన్ని చేశాను కదా అని నేను ఇంత గొప్పవాణ్ణి అందుకని చెప్పి గురువుగారి దగ్గరికి వెళ్ళి మీరు ఏ పని చెప్తే ఆ పని చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను అనడం ఏమిటని చెప్పి చిన్నబుచ్చుకోలేదు. మేము కింకరులం మీ దగ్గర నిలబడ్డాం, మీరు మీ ఇష్టం వచ్చినట్లుగా నన్ను ఆజ్ఞాపించండి, ఆజ్ఞాపయ యథేచ్ఛం వై శాసనం కరవామకిం అన్నాడు. మీరు శాసించవలసినదే అన్నాడు. అది తత్వం తెలియడం అన్నమాట.